శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కార్తీక పురాణం 9వ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఓం నమః శివాయ. విష్ణుదూతలు యమదూతల మధ్య జరిగిన సంవాదం ఈ కథ అంతా కూడా. అయితే విష్ణుదూతలు యమదూతలతో అడుగుతున్నారు, ఓ యమదూతలారా, మీ ప్రభువు మీతో ఏమని చెప్పారు? యమదండనకు తగినవారంటే ఎవరు? పుణ్యము అంటే ఏంటి? పాపము అంటే ఏంటి? ఈ విషయాల గురించి మాకు వివరించండి అని అడిగారు. విష్ణుదూతలు సమాధానమిస్తున్నారు, ఓ స్వామి వినండి. సూర్యుడు, చంద్రుడు, అగ్ని, వాయువు, ఆకాశము, గోవులు, సంధ్యలు, పగలు, దిక్కులు, కాలము ఇవన్నీ కూడా మనిషి చేసే పాపపుణ్యాలకి సాక్ష్యాలుగా ఉంటాయి. మేము వీటిని అడిగే సాక్ష్యాలు తెలుసుకుని పాపపుణ్యాలు విచారిస్తాము. వాటిని బట్టే వారికి శిక్షలు విధిస్తాము. వేద మార్గాన్ని వదిలేసి ఇష్టానుసారంగా తిరుగుతూ వేదశాస్త్రాల్ని దూషిస్తూ ఉండేవారిని మేము శిక్షిస్తాము. బ్రాహ్మణులని, గురువులని, రోగంతో బాధపడేవారిని కాలితో తన్నటం, తల్లిదండ్రులతో నిత్యము గొడవ పడుతూ ఉండటం, ఎప్పుడూ అబద్ధాలు ఆడుతూ ఉండడం, జంతువులని హింసిస్తూ ఉండడం, ఆచారాలను, కులాలను వదిలిపెట్టడం, ఇచ్చిన ధనాన్ని తిరిగి ఆశించేవాడిని, గొప్పలు చెప్పుకునేవాడిని, మనసులో ఏమాత్రం దయాదాక్షిణ్యాలు లేనివాడిని, పాపకర్మలు చేయటంలో ఎప్పుడూ ఆసక్తి చూపించేవారిని మేము తప్పకుండా శిక్షిస్తాము. పక్కవారి భార్యను కామించి వారితో ఆనందపడేవారిని, డబ్బులని తీసుకుని అబద్ధపు సాక్ష్యాలను చెప్పేవారిని, నేను దాతను అని చెప్పుకొని నేను గొప్పవాడిని అని తనకి తానే చెప్పుకునేవాడిని, మిత్రుడికి ద్రోహం చేసేవాడిని, ఉపకారం చేసిన వారికి కూడా తిరిగి అపకారం చేసేవాడిని మేము తప్పకుండా శిక్షిస్తాము. వివాహాలను చెడగొట్టేవారిని, ఇతరుల సంపదలను చూసి అసూయపడేవారిని, పక్కవారి సంతానాన్ని చూసి బాధపడేవారిని, వివాహం చేసుకుంటూ కన్య నుంచి ధనాన్ని ఆశించేవాడిని, వడ్డీ వ్యాపారం చేస్తూ ఆ వడ్డీతో తన జీవితం గడుపుకునేవాడిని, చెరువులని, నూతులని, కాలువలని తవ్విస్తూ ఉంటే వాటిని తవ్వవద్దు అని అడ్డుకునేవాడిని, అలాగే తవ్విన చెరువులను మళ్ళీ తిరిగి పూడ్చివేయటం లాంటి పనులు చేసేవాడిని, పితృదేవతలకి పిండ ప్రధానాది కార్యక్రమాలు చెయ్యని వాడిని మేము తప్పకుండా శిక్షిస్తాము. పరపాక పరిత్యాగిని, పరపాకరతుని, పితృశేషాన్నమును భుజించేవాడిని మేము తప్పకుండా శిక్షిస్తాము. పరపాక పరిత్యాగి అంటే తాను వండిన అన్నంలో పక్కవారికి ఎంతమాత్రం పెట్టకుండా అంతా తానే తినేసేవాడు. పితృశేషాన్న భోక్త అంటే పిండ ప్రదానాది కార్యక్రమంలో భోక్తలను పిలిచినప్పుడు వారికి భోజనం పెట్టగా వారి విస్తరిలో మిగిలిపోయిన అన్నాన్ని భుజించేవాడు. ఇటువంటి పాపకర్మలైన పనులు చేస్తే వారిని తప్పకుండా మేము శిక్షిస్తాము.
పక్కవారు దానం చెయ్యాలి అని నిర్ణయించుకున్నప్పుడు ఇవ్వవద్దు అని వారితో అనేవారిని, బ్రాహ్మణులు యాచించిన ధనాన్ని వారికి ఇవ్వకుండా పిసినారితనం చూపేవారిని, నిన్నే నమ్ముకుని ఉన్నప్పుడు నువ్వు వారిని వదిలేస్తే అటువంటి వారిని, స్నానము సంధ్యావందనము విడిచిపెట్టేవారిని, నిత్యము బ్రాహ్మణుల్ని నిందిస్తూ ఉండేవారిని, బ్రాహ్మణ హత్య చేసిన వారిని, గోహత్య చేసిన వారిని, గుర్రాలను చంపిన వారిని, ఇటువంటి పాపములన్నీ చేసిన వారు యమలోకానికి తప్పకుండా వస్తారు. మా చేత దండనలు తప్పకుండా వారికి కలుగుతాయి. ఈ అజామిళుడు కూడా బ్రాహ్మణ వంశంలో పుట్టినవాడే. అతడు కూడా మంచి భార్య ఉండగా తనని వదిలేసి దాసీకి లోలుడై పుట్టిన దగ్గర నుంచి చనిపోయేంతవరకు పాపములే చేశాడు. ఇతడు చేసిన ఒక్క పుణ్యమంటూ కూడా లేదు. ఇతడి పాపాలు మితిమీరిపోయాయి. ఇటువంటి బ్రాహ్మణ వంశంలో పుట్టిన ఈ నీచుడు విష్ణులోకానికి అర్హుడు కాగలడా? మీరు ఇతన్ని ఎలా తీసుకువెళుతున్నారు? ఈ సందేహాన్ని నివృత్తి చేయమని యమదూతలు విష్ణుదూతలను అడిగారు. దానికి చిరునవ్వుతో విష్ణుదూతలు ఇలా చెప్తున్నారు, గంభీరమైన స్వరంతో మాట్లాడుతున్నారు. ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది. మీరు ఇంతటి మూర్ఖులు ఎలా అయ్యారు? మీకు ధర్మ మర్యాద తెలియటం లేదు. సావధానంగా వినండి. చెడు సావాసాలను మానివేయటం, మంచివారితో సావాసం చేయటం, ఎప్పుడూ బ్రాహ్మణులతో సావాసం చేస్తూ ఉండటం, స్నానము సంధ్యావందనం లాంటివి చేయటం, జపము హోమాలు ఆచరించటము, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క దాని మీద దయ కలిగి ఉండటము, మనుషులు, జంతువులు, పక్షులు అన్నిటి మీద దయాగుణంతో మెలగటము, ఇలా చేసిన వారు ఎవ్వరూ కూడా యమలోకాన్ని పొందరు. ఒక్కసారి కూడా అబద్ధం ఆడకుండా పక్కవారి మీద అసూయా ద్వేషాలు లేకుండా ఉండడము, అగ్నిహోత్రాలు చేస్తూ నిత్యము దైవానుష్ఠానము చేసుకుంటూ ఉండటము, ఇటువంటి వారు కూడా యమదండనకి అర్హులు కారు. మంచి చెడు అనేవి పరమేశ్వరునితోనే వచ్చాయి అని మనస్ఫూర్తిగా నమ్మి మంచి పనులు చేసి దాని నుంచి వచ్చే ఫలితం ఆశించకుండా ఈశ్వరార్పణ బుద్ధితో ఎవరైతే మెలుగుతారో వారు ఎప్పటికీ యమమందిరానికి వెళ్ళరు. అన్నదానము ఆచరించేవారు, జలదానము చేసేవారు, గోవులని దానంగా ఇచ్చేవారు, హృషోత్సర్గకర్తయు వీరందరూ కూడా యమలోకానికి వెళ్ళరు. హృషోత్సర్గము అంటే ఆంబోతును అచ్చిపోసి వదలటము, విద్యని కోరుకునే వారికి విద్యాదానం చేయటం, పక్కవారికి మంచి చేయాలి అనే ఆలోచన ఎప్పుడూ కలిగి ఉండటం, ఇటువంటి వారు ఎప్పుడూ కూడా యమబాధలు పడరు. శ్రీహరిని పూజించేవారు, హరినామ జపం చేసేవారు, వివాహాలను ఉపనయనాలను జరిపించేవారు యమలోకానికి వెళ్ళరు. ఎండగా ఉన్న ప్రదేశంలో ఒక స్థలాన్ని ఏర్పరిచి విశ్రాంతి తీసుకోవటానికి మండపాలని కట్టించిన వారు, దిక్కులేని శవం కనిపిస్తే ఆ శవానికి మంత్ర సంస్కారం చేయించిన వారు, మంత్రముతో పిండ ప్రదానం చేసిన వారు యమలోకానికి వెళ్ళరు. సాలగ్రామమును నిత్యము పూజించి పూజించిన ఆ తీర్థజలాన్ని తాగి నిత్యము కూడా సాలగ్రామాన్ని పూజిస్తే వారు యమలోకానికి వెళ్ళరు. తులసి కాష్టమాలికను మెడలో ధరించి శ్రీహరిని పూజించేవాడు, సాలగ్రామమును పూజిస్తూ ఉన్నవారు యమలోకానికి ఎప్పటికీ చేరుకోరు.
భాగవతమును వ్రాసి ఆ పుస్తకాన్ని ఇంటిలో ఉంచుకున్నవారు యమలోకాన్ని పొందరు. సూర్యుడు మేష, తుల, మకర సంక్రాంతులలో ఉండగా ప్రాతకాలమున స్నానం చేసిన వారు యమలోకాన్ని పొందరు. రుద్రాక్షమాలను ధరించి జపము, దానము, హోమములు ఎవరైతే ఆచరిస్తారో వారు యమలోకాన్ని పొందరు. నిత్యము అచ్యుత, గోవింద, అనంత, కృష్ణ, నారాయణ, శ్రీరామ ఇటువంటి హరినామ సంకీర్తనలు చేసేవారు ఎప్పటికీ యమలోకాన్ని పొందరు. కాశీలో మణికర్ణికా ఘాట్లో హరినామ సంకీర్తన చేస్తూ ప్రాణాన్ని వదిలిన వారైతే అప్పటి వరకు ఎన్ని పాపాలు చేసినా సరే వారు యమలోకాన్ని చేరుకోరు. దొంగ అయినా, మిత్రహంతకుడైనా సరే, బ్రాహ్మణ హత్య చేసినవాడైనా, రాజహత్య, గురుహత్య, గోహత్య, స్త్రీహత్య ఇటువంటి ఎన్ని పాపములు చేసిన వాడైనా మరణకాలంలో శ్రీహరిని స్మరిస్తే అతని పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. నిప్పులో పడ్డ దూదిలాగా కాలిపోతాయి. ఆఖరిలో అంత్యకాలంలో శ్రీహరి నామస్మరణ చేయటం అన్ని పాపాల నుంచి విముక్తి పొందగలుగుతుంది. మహిమ తెలిసి గాని తెలియక గాని హరినామ సంకీర్తన చేయటం ఎంతో మంచిది. తింటున్నప్పుడు కానీ, పడుకున్నప్పుడు కానీ, పడిపోయినప్పుడు కానీ, లేక ఇబ్బందులతో బాధపడుతున్నప్పుడు కానీ, మానసికంగా అయినా శారీరకంగా అయినా ఎటువంటి బాధలు ఉన్నప్పుడైనా సరే హరి హరి అని మన మనసులో ధ్యానించుకుంటేనే ఆ బాధలన్నీ కూడా మన నుంచి దూరమైపోతాయి. అంతేకాకుండా భూమి మీద అయినా, స్వర్గలోకంలో అయినా, నరకలోకంలో అయినా మన నోటి నుండి హరి అనే నామ సంకీర్తన వెలువడితే మనకి యమబాధలనేవి అస్సలు కలగవు. అన్ని పాపాల నుంచి విముక్తి పొందగలుగుతాము. మరణావస్థలో ఉన్నవారు హరినామమును స్మరిస్తే వారి పాపములు అన్నీ కూడా అప్పుడే పటాపంచలైపోతాయి. విష్ణుదూతలు ఇలా యమదూతలతో పూర్తి వివరంగా అన్నీ చెప్పిన తర్వాత అజామిలుణ్ణి తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అజామిలుడు విష్ణుదూతలకి నమస్కరించి వారితో వైకుంఠాన్ని చేరుకున్నారు. అజామిలుడు తనతో తాను ఇలా అనుకుంటున్నారు, అయ్యో, నేను ఎంత పని చేశానో, చీచీ, నా బ్రతుకు అంతా నేను ఇలాగే గడిపేశాను. ఒక్క మంచి పని కూడా నేను ఎప్పుడూ చేయలేదు. పతివ్రత అయిన భార్యను వదిలేసి కళ్ళు తాగే దాసికి భర్తనై ఆమెతోనే నిరంతరం ఉన్నాను. ఒక్క మంచి పని కూడా చేయలేదు. నా మీదే ఆధారపడ్డ నా తల్లిదండ్రులను వదిలేశాను. ఎంత కష్టపెట్టాను. ఏ చెరువులని కానీ బావులని కానీ ఎప్పుడూ తవ్వించలేదు. ఒక్క మంచి పని కూడా చేయలేదు. నాకు నరకము తప్పకుండా ప్రాప్తించాల్సింది. కానీ ఇది ఎట్లా జరిగినది? నా దాకా వచ్చిన యమదూతలు ఎలా వెళ్ళిపోయారు? ఇది తప్పకుండా నా పూర్వజన్మ పుణ్యమే అయ్యుంటుంది. అవును, ఇది ఖచ్చితము. లేకపోతే ఇటువంటి సద్గతి నాకు ఎలా కలుగుతుంది? నా నోటి నుండి హరినామం ఎట్లా ప్రాప్తిస్తుంది? సిగ్గు విడిచి బ్రాహ్మణులను చంపేశాను. ఎన్నో అపవిత్రమైన పనులు చేశాను. అంతటి పాపాత్ముడనైనా నేనెక్కడా? మంగళకరమైన నారాయణ నామమెక్కడా? అజామిలుడు ఇలా తనలో తాను చాలా ఆలోచించుకున్న తర్వాత నిశ్చలమైన బుద్ధితో మనస్సుని ఇంద్రియాలను వశపరుచుకుని చాలా కాలం నారాయణుడి ధ్యానం చేశారు.
అతడు ఆఖరిలో సాయుధ్యముక్తిని పొందాడు. ఇలా చాలా కాలం గడిచిపోయింది. కాబట్టి నారాయణ నామకీర్తన చేసిన వారు ఎవరైనా అన్ని పాపాల నుంచి విముక్తి పొంది వైకుంఠాన్ని చేరుకుంటారు అనడంలో ఎటువంటి సందేహమూ లేదు. జనక మహారాజుకి వశిష్ఠ మహాముని చెప్పిన 9వ అధ్యాయం సంపూర్ణం. 10వ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకున్నారంటే తప్పకుండా మీకు ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది.